హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ మధ్య కాలంలో మీరు వీడియోస్ అయితే చాలా అస్సలు చూడట్లేదు, వీడియోలు పోతలేవు. మేం బాగా చెప్తలేమా, మీరు చూడట్లేదా అర్థమైతలేదు. ఓకే, ట్రెండింగ్ చెప్దామని అనుకుంటున్నాము ఇప్పటి నుండి. నార్మల్గా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసిండ్రు కాబట్టి వాళ్ళకి సంబంధించి పెడుతున్నాము. ఓకే, ఇప్పుడైతే నాకు అర్జెంట్ ఒకటి శారీ గిరాకీ వచ్చిందంటే కస్టమర్ అయితే వచ్చింది ఇక తీసుకొచ్చిండ్రు. ఇది అర్జెంట్ ఇవ్వమన్నారు, అంటే రేపే ఇవ్వాలి కాబట్టి మేము ఎలా డిజైన్ చేయాలి ఆమె చెప్పింది. నార్మల్గా వస్తుందా లేదా మరి ఆలోచించి చేద్దామని. ఇది మీషోలనా ఎందులోనో ఆర్డర్ చేసుకుందట తను. ఇదిగో చూడండి, ఇది క్రష్ శారీ. దీనికి క్రష్ శారీస్కి ఇలా వచ్చిన వీటికి ఫాల్ కూడా వేయొద్దని చెప్పింది. అంటే వాళ్ళ బోటిక్ వాళ్ళు ఎవరో చెప్పిండ్రంట అసలు ఫాల్ వేయొద్దని. నాకు కూడా అలాగే అనిపించింది, ఎందుకంటే ఇవి ఎంబ్రాయిడరీ చేస్తారు కదా, చేసినప్పుడు ఇది ఇంత ఎక్కువ వస్తుంది, మనం ఫాల్ ఏ నుంచి స్టార్ట్ చేయాలని అర్థం కాలే. క్రష్కి మనం ఫాల్ వేసేటప్పుడు ఇలా లాగుతాం కాబట్టి ఆ క్రష్ పోతుందంట. ఫాల్ వేయొద్దు, ఇది వర్క్ ఉన్నది కాబట్టి ఇది ఫాలింగ్ బాగానే అవుతుంది కాబట్టి వద్దు అని చెప్పింది. ఓకే అని దీంట్లో మనం కట్టుకొంగు నుంచి బ్లౌజ్ కట్ చేసినాను. కట్ చేస్తే బ్లౌజ్ కట్ చేయకముందు ఆమె ఇచ్చిపోయిన తర్వాత చూశాను నేను. చూసేసరికి అసలు సరిపోతుందేమో అనుకున్నా, కానీ అస్సలు సరిపోవట్లేదు. నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చేసినాను, ప్రిన్స్ కట్ నార్మల్గా.
బ్లౌజ్ క్రష్ రాలేదా?
బ్లౌజ్ క్రష్ రాలేదు. అయితే బ్యాక్ ఇలా ఇచ్చిండ్రు, మంచిగా వర్క్ వచ్చింది. సరే అమ్మ నీకు బాగా వస్తుంది, ఇలాగే స్టిచ్ చేస్తా అని చెప్పిన. ఇలా నెక్ ఇంతే పెడతా, బ్యాక్ ఇది వచ్చింది కదా, కింద ఇంకా మంచిగా కట్ వర్క్ ఇచ్చిండ్రు, నేను కట్ వర్క్ కూడా చేస్తా అని చెప్పిన. లాస్ట్ పోయే చూసేసరికి ఆమె హైట్ కట్ చేసేసరికి ఈ లెంత్ అనేది సరిపోవట్లేదు. చూడండి ఇంత తక్కువ.
మరి ఎట్లా మరి?
ఎట్లా ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తున్నా. ఈ కట్ వర్క్ ఏం చెయ్యను, పైన షోల్డర్ దగ్గర క్లాత్ అతికిస్తే అస్సలు బాగోదు, కానీ కింద అతికిద్దామని అనుకుంటున్నా. ఈ కట్ వర్క్ వదిలేశాను, కనబడని.
ఈ కట్ వర్క్ లేకపోతేనన్నా వేయొచ్చు, కట్ వర్క్ వర్క్ పోతుంది ఇక.
ఏం కాదు, వర్క్ పోదిగా ఈ నుంచి కట్ వర్క్ కింది నుంచి ఈ క్లాత్ అతికిస్తాను. ఏదంటే ఆమె ఏం చెప్పింది ఒక్క పాయింట్ అంటే, ఇంకొక క్లాత్ ఉంటుంది చూడు అందులో, ఇంకా తక్కువ వచ్చినా సరే కానీ ఎక్కువ రావద్దన్నది. అయితే ఈ వర్క్ తీసుకొచ్చి బ్యాక్ అటాచ్ చేయాలని అని ఐడియా వస్తుంది. బాగుంటుంది కదా, బాగోదా? ఈ వర్క్ తీసుకొచ్చి ఇక్కడ తక్కువ పడ్డది కదా లెంత్, ఈ లెంత్ తక్కువ ఉంది కదా, ఈ టూ హ్యాండ్స్ పార్ట్, ఈ పార్ట్ ప్లస్ వెనకాల ఇంకో హైట్
కింద కట్ వర్క్
ఇక బాగుండదు. కానీ అది పర్వాలేదు అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే వర్క్ వస్తుంది కదా, కట్ వర్క్ తీసేసి అత్త పెడదామా.
అక్కడ వరకు ఉంటదా?
మళ్ళీ లాస్ట్
కట్ చేయొద్దు ఇక, క్లాత్ కట్ చేయడానికి కూడా లేదురా ఇక్కడ.
ఇది కట్ వర్క్ ఉండదు, ఇంకా కట్ వర్క్ రాదు మొత్తం.
ఇక్కడ కట్ చేయడానికి కూడా లేదు క్లాత్.
ఆ,
ఇగో ఈ కట్ వర్క్ కనబడకుండా పక్క నుంచి స్టిచ్ చేయాలి ఈ క్లాత్ని.
స్టిచ్ చేయాలి. అంతే.
వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టాలి.
అటాచ్ చేయాలి అంతే. కట్ వర్క్ కనిపించదు.
అయితే ఈ కట్ వర్క్ కనబడద్దు అంటే ఈ క్లాత్ హ్యాండ్స్ కట్ చేస్తా కదా, ఈ క్లాత్ మిగులుతుంది కదా, ఈ పీస్ మళ్ళీ ఈ పీస్ రెండు జాయింట్ చేయాలి. మళ్ళీ మధ్యలో అది కూడా వస్తుంది. ఇంకా ఇది వస్తుంది ఫ్రంట్ పార్ట్. మీకు ఫ్రంట్ పార్ట్ డౌట్ ఉంది కదా, అయితే నేనేం చేస్తా అనుకుంటున్నా అంటే ఈ బ్యాక్ ఇప్పుడు ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది, బ్యాక్ సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ కట్ చేస్తా కదా, చూడు ఇట్లా కట్ చేస్తా, హైట్ ఒక్కటి సరిపోవట్లేదు కానీ
క్రాప్ టాప్
సో సీజర్ ఇవ్వు. క్రాప్ టాప్కి ఇచ్చిండా?
క్రాప్ టాప్ ఇచ్చినారంటే ఉంది కదా.
లెంత్ అంతే మరి, ఫ్రాక్ లెంత్ తక్కువ ఉంటది కదా జాకెట్ కంటే.
ఫ్రాక్ లెంత్ తక్కువ ఉంటుంది కదా జాకెట్. నేను నాకు కట్ చేయలేదు.
ఇది సన్నగా ఉంటది కాబట్టి ఇక్కడ మనకు సైడ్కి ఎక్కువ అవసరం లేదు చూడు, సరిపోయింది కదా. క్రాప్ టాప్ చేసుకుంటే అంత ఉంది. సరే ఆమె కాల్ చేద్దామంటే ఆమె ఇప్పుడు ఫ్లైట్లో ఉంటుంది అసలు ఏమి అని. నేను సరే ఫంక్షన్ ఉందా అంటే అర్జెంట్ బుక్ చేసుకున్నా అన్నదని. ఇది ఇప్పుడు ఉంది కదా, నీకు ఫ్రంట్ పార్ట్ ఎట్లా వస్తుంది అన్నావు. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ముందు అతుకు పడుతుంది, అతుకు పడకుండా ఇప్పుడు ప్లేన్ ఇక వర్క్ ఇయ్యలేడు, వర్క్ ఇయ్యలేడు అసలు.
అంటే ముందు ప్లెయిన్.
ఇక దీంట్లో ఈ ముందు పార్ట్ వస్తుందో చెక్ చేసుకుందాం. ఓన్లీ ముందు పార్ట్ బటన్స్ ఉంటాయి.
నడవడప్పుడు సెట్ అయ్యేది బ్లౌజ్ పీస్ ఏదన్నా వేరే సపరేట్.
ఇది ముందే లావెండర్ కలర్ అసలు ఎక్కువ దొరకదు ఈ కలర్.
మామూలుగా ఈ కలర్
లైనింగే దొరకలేదు, లైనింగ్కే ఎన్ని
లైనింగే దొరకలేదు.
షాప్ తిరిగినా
టార్చర్లు అయినాయో. ఇగో ఇది కరెక్ట్ వస్తుంది ముందు బాగా.
నిన్న షాప్ ఆమె అంటుంది ఈ కలర్ బాగా డిమాండ్ వచ్చిందని ఆ లైనింగ్ పక్క సైడ్ కే ఉంచింది నేను పోయేసరికి. ఈరోజు పొద్దుటి నుంచి అవే పోయినాయి అమ్ముడు అంటుంది.
ఇది లావెండర్ కలర్ చాలా ఇప్పుడు మొత్తం అదే అయిందట ట్రెండ్.
మొత్తం ఫ్యాషన్ లావెండర్ కలర్ అంటే.
బాగుంటది,
ఇగో వచ్చింది కదా.
బాగుంటది లావెండర్.
ఇప్పుడు ఈ పీస్ మనం ఈ హ్యాండ్స్ తీసుకుంటాం కదా,
నా ఫోన్ కలర్ లావెండర్.
ఎన్ని టీ షర్ట్ కూడా లావెండర్.
నా ఫోన్ కలర్ కూడా లావెండర్.
సరిపోయిందా? ఏ సరిపోయింది.
ఓకే, హ్యాండ్స్ లోపల.
లైనింగ్ వెయ్యాలి కదా, చెంకి చెంకి ఉంది కదా.
ఇస్కర్ట్ అయిపట్కే వెళ్ళింది,
ప్రిన్స్ కట్ అయిపటికి వెళ్ళింది, వేరేదైతే వెళ్ళకుండే అసలు అస్సలు వెళ్ళదు.
నార్మల్ అంటే వెళ్ళది అసలే. అంటే ఇక పెద్ద పిల్లలు అంటే
ఇప్పుడు ఆమె పిల్లగా చిన్న మా పెద్దోళ్ళకి చూసే బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో చేసిన ఇట్లనే ఉంటాయి. మన అట్లాంటి వాళ్ళు మీ చీరలు కట్టుకోమని తెలుసా వాళ్ళకి కూడా, వర్క్ చేసేటోళ్ళకి రెడీ చేసేటోళ్ళకు.
ఓకే, ఇది ఇంతవరకు అయితే ఇది ముందు ఓపెన్ అన్నట్టు, ఎందుకంటే బ్యాక్ వర్క్ వచ్చింది ఓపెన్ చేయరాదు కదా, ఇది ముందు ఓపెన్. ఇప్పుడు ఫ్రాక్ కుట్టాలన్నా ముందు ఓపెన్ వస్తుంది, క్లాత్ సరిపోవట్లేదు. మళ్ళీ ప్లస్ ప్రిన్స్ కట్టు, మళ్ళీ
ఆ ప్రిన్స్ కట్ అంటే పెడతాము ఓకే, కాకపోతే దాని మధ్యలో రావద్దు కదా ఫ్రాక్ కుడితే.
రాదు అది ఇక్కడ సైడ్ ఓపెన్ చేసిన కదా, అక్కడ పెడితే రాకుండే. ఇది ప్రిన్స్ కట్ సరిపోతుంది.
సరిపోతుంది.
ఆమె ఫ్రాక్స్ ఎక్కువ రెడీమేడే తీసుకుంటుంది, శారీల కోసమే ఇట్లా ఆన్లైన్ షాపింగ్ చేసేందుకు టైం లేక ఆన్లైన్లో బుక్ చేసుకుంటుంది. ఎప్పుడు ప్రతి శారీ ఆన్లైన్లో బుక్ చేసుకుని ఆంటీ అంటది, 2 డేస్లో ఇస్తుంది, కుట్టేయమంటది. ఎప్పుడు మీకు అర్జెంట్ ఇస్తుంది కదా, మీకు వీడియో చూపించడం కాదన్నట్టు. ఈరోజు ఇంకా మిమ్మల్ని ఎప్పుడు నార్మల్గా రొటీన్ ఒకటే అవుతుంది అని మీకోసం స్పెషల్గా టైం తీసుకొని ఇంకా వేరేటి అన్నీ వదిలిపెట్టి ఇది కుట్టిన తర్వాత ఆమె ఫోటో కూడా పెట్టుకుంటా, ఎప్పుడు వస్తుందో ఆ దానికి వీడియోకి. ఓకే,
ఇది మార్క్ చేసుకుంటారు.
క్రాస్ మార్క్ చేసుకుంటారు, ఇది స్టిచ్ చేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు స్టిచ్
చిన్న ఆంటీ చేస్తానే కదా మరి వీడియో పెట్టేస్తాడా, స్టిచ్ చేస్తుంది మాట్లాడుకుంటా. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ కట్ చేయాలి, చిన్న హ్యాండ్స్.
చిన్న హ్యాండ్స్
ఇది కూడా మనము పొరపాటు చేసినాం, లైనింగ్ కూడా మీటర్ తీసుకోవాల్సింది 80 సెంటీమీటర్స్ తీసుకున్నాం, కానీ చిన్న హ్యాండ్సే కాబట్టి క్రాస్ పట్టీలు ఏవి ఉండే కాబట్టి సరిపోతాయి. చూడు ఇలా పెట్టేసుకుంటే సరిపెట్టేసినాం. ఇంకా
ఫ్యాషన్ ఎక్కువ అవుతుంది.
పడే ఎందుకు పడితే
చిన్న చెట్లే కదా.
గా కిందనే అతకొస్తుంది ఒకటి,
ఓన్లీ బ్యాక్ పార్టే,
ఓన్లీ బ్యాకే
ఫ్రంట్ ఏం పడతలేదు.
మార్కర్. ఇప్పుడు ఇలాంటి కట్టింగ్ ప్రిన్స్ కట్ తినది కూడా మీకు చాలా సార్లు నేను వీడియో పెట్టినా, ఇవి ఈ బ్లౌజ్ వీడియోస్, ఆ బ్లౌజ్ కటింగ్ వీడియో. ఈమె చాలా సన్నగా ఉంది.
మార్కర్ అంటే
ఏ ఇవి డెలికేట్ తయారవుతున్నాయి ఇప్పుడు, అప్పుడు ఇంతకుముందు అట్లా ఉండకుండే.
అప్పుడు చాక్ పీస్
నేను వాడుతుంటే మనము మనకు తెలిసేదాకా వాడలేము, కొంచెము నీట్గా కనబడేదాకా వాడలేము. కానీ తెలిసిన తర్వాత మార్కర్ వాడినప్పుడు స్ట్రాంగ్ ఉండేవి, ఇంత వలిగిపోయేది కాదు. ఎంత ఎగ్జాక్ట్గా వెళ్ళిందో హ్యాండ్స్, అసలు లైనింగ్ సరిపోతుందా లేదా అనుకున్నా నేను. ఇగో ఇక్కడ సరిపోలేదు, లోతు ఇక్కడ తీయన్నా.
కట్ వర్క్ కింద ఇట్లా కట్ వర్క్ కుట్టేసేయి. ఇక ఇక్కడ అటు ఇటు ఇంత బట్ట పడుతుంది. వాళ్ళు ఎంత ఇచ్చిర్రు వర్క్, ఈ బట్ట కూడా ఇవ్వలేరు చేతులకు సరిపోయేటంత. ఎంత దొడ్డుగున్నా కానీ వర్క్ ఇచ్చి ఇక్కడ ఇక్కడ క్లాత్ ఎక్కువ ఇస్తే సరిపోయేది కదా. పొడుగు చేతులు పెట్టుకోమంటారు, ఎక్కువ ఇయ్యరు. ఇప్పుడు దీనికి పడుతుంది.
అది పెట్టాడు పెట్టాడు వరకు.
దీనికి అతుకుకు క్లాత్ ఇది తీసుకుందామా? ఈ పొడుగా నీట్ కట్ చేసి అతుకు పెట్టేసి దానికి వీపుకు అటాచ్మెంట్ చేస్తావు. కట్ చేయాలి ఇట్లా నీట్గా.
జాక్ పట్టు.
బ్యాక్ పార్ట్కి ఆ జాయింట్ స్ట్రేట్ ఇంత పట్టది కానీ లైనింగ్ అతుకు పెట్టుకున్నాక కట్ చేస్తావు. ఇవి రెండు, ఈ ముక్క ఈ ముక్క చేతులకు చంకబట్టలు. అస్సలు పీస్ అంటే పీస్ మిగలకుండా కట్టింగ్.
కాజా పట్టికి నేను
కాజపట్టికి అది వస్తుంది. ఇంట్లో నెక్కు కట్ చేయలే కదా.
నెక్కులు.
నెక్కు అసలు కాజపట్టి ఉక్స్ పట్టి పొడవుగా ఉంది. నువ్వు ప్రిన్స్ కట్ లాగా కదా, సరి నెక్ కట్ చేసినా సరిపోతుందో లేదో. ఇగో ఇంతే ఉంది నెక్, చూడు ఒకసారి చూసుకో. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ విధానం అయితే అయిపోయింది కదా పూర్తిగా. ఇది ఫోటో దించి ఇట్లనే కటింగ్ విధానం అయిపోయింది. ఒకసారి మీరు కటింగ్ చూసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, ఇది ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో మాత్రం చివరి వరకు చూడండి, కామెంట్ చేయండి. బాయ్.